ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల 5 దేశాల పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. మోదీ విదేశీ పర్యటనలపై ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. ఈ క్రమంలో పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ కూడా ప్రధాని పర్యటనపై కీలక వ్యాఖ్యలు చేశారు. 140 కోట్ల మంది ప్రజలు ఉన్న భారత్ ను వదిలేసి కేవలం 10,000 మంది జనాభా ఉన్న దేశాల్లో మోదీ పర్యటించడాన్ని ఆయన విమర్శించారు. ప్రధాని ఘనా అని ఎక్కడికో వెళ్లారు. స్వదేశానికి తిరిగి వస్తున్న ఆయనకు స్వాగతం. ప్రధాని ఏ ఏ దేశాలకు వెళ్తున్నారో ఆ దేవుడికే తెలియాలి. 140 కోట్ల మంది జనాభా ఉన్న దేశంలో మన ప్రధాని ఉండరు. కానీ 10,000 మంది జనాభా ఉన్న దేశాలను మాత్రం సందర్శిస్తున్నారు. అక్కడ ఆయనకు అత్యున్నత అవార్డులు కూడా అందుతున్నాయని మాన్ అన్నారు. ఈ వ్యాఖ్యలపై విదేశాంగ శాఖ మండిపడింది. ప్రధాని విదేశీ పర్యటనలపై రాష్ట్రంలోని ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి చేసిన వ్యాఖ్యలు తమ దృష్టికి వచ్చాయని మాన్ పేరును ప్రస్తావించకుండా తెలిపింది. అవి పూర్తిగా బాధ్యతారాహిత్యంగా ఉన్నాయని అంది. ఈ వ్యాఖ్యలు వారి స్థాయిని తగ్గించేవని మండిపడింది. భారత్తో స్నేహపూర్వకంగా మెలిగే దేశాలను తక్కువ చేసి మాట్లాడడం సబబు కాదని తెలిపింది. ఇక కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ కూడా మోదీ విదేశీ పర్యటనలపై విమర్శలు చేశారు. ప్రధాని మరో పర్యటనకు వెళ్లేలోపు ఓ 3 వారాలు మన దేశంలో ఉంటారేమో, ఇప్పుడైనా మణిపూర్ వెళ్లడానికి ఆయనకు తీరిక దొరుకుతుందో లేదో అని ఎద్దేవా చేశారు. ఇదే సమయంలో పెహల్గాం ఉగ్రవాది దోషులను ఇప్పటి వరకు న్యాయస్థానం ముందు ఎందుకు నిలబెట్టలేదో కూడా ఆయన సమీక్ష చేయొచ్చన్నారు. కాగా ఈ నెల 2 నుంచి మోదీ విదేశీ పర్యటనకు వెళ్లారు. Ghana, Trinidad and Tobago, Argentina, Brazil, నమీబియాల్లో ఆయన పర్యటించారు. ఈ నేపథ్యంలో మోదీ ఆయా దేశాల పార్లమెంట్లను ఉద్దేశించి ప్రసంగించారు.